హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన మేజర్ ఎడ్యుకేషన్ న్యూస్ గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మనం ఏంటంటే మిగతా చాలా వరకు ఒక తొమ్మిది పది న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి న్యూస్లన్నీ మనం చదివి వాటన్నిటిని ఒక వీడియో రూపంలో చేయడానికి అట్లీస్ట్ మాకు ఒక రెండు మూడు గంటల సమయం అనేది పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసేవారు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతో రిస్క్ చేసి చేస్తున్నాను కాబట్టి అట్లీస్ట్ వ్యూస్ రాకపోతే ఇంత టైం స్పెండ్ చేసి వృధా అవుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనకి గ్రామీణ బాలికలకి డాక్టర్ అమ్మలు, అదేవిధంగా ఐఐటి నీటిపై ఉచిత అవగాహన క్లాసులు, నేటితో ముగియనున్న ఇంటర్ పరీక్ష గడువు, పది పోస్టులకి తొమ్మిది వందల దరఖాస్తులు, నేడు నవోదయ పరీక్ష, ఇటువంటి న్యూస్లు ఎన్నో రావడం జరిగింది. సో ఆ న్యూస్లన్నీ ఇప్పుడు మనం చూద్దాం. సో మొదటగా చూసుకున్నట్లయితే గ్రామీణ బాలికలు డాక్టర్ అమ్మలు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. మెడికల్ కోర్సులపై రాష్ట్రంలో గ్రామీణ బాలికల ఆసక్తి, ఆ తర్వాత టీచర్ ఉద్యోగాలకి మొగ్గు, పోలీస్ ఆర్మీ ఇంజనీరింగ్ వైపు అబ్బాయిలు చూపు. సో కేంద్రం యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ రిపోర్ట్లో వెల్లడి అని చెప్పేసి రాష్ట్రంలో ఏ ఉద్యోగంపై ఎవరికి ఎంత ఆసక్తి చూసుకున్నట్లయితే డాక్టర్స్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నర్సులు, ఆర్మీ, పోలీసు, టీచర్సు, ఇంజనీరింగు ఇట్లా ఏ విభాగానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు దానికి చూసుకుంటే ఆ విభాగంలో చదవడానికి ఇష్టపడుతున్నారు అని చెప్పేసి మనకు ఒక గ్రాఫ్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే ఇప్పటివరకు వైద్య రంగం వైపు పద్నాలుగు పాయింట్ రెండు మంది అవ్వాలనుకుంటే ఇరవై ఐదు పాయింట్ రెండు మంది నర్స్ అవుదామని ఉందని చెప్పి, అదే మగపిల్లలు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు నాలుగు పాయింట్ ఏడు శాతం మంది ఉన్నారు అని చెప్పేసి ఇరవై ఆరు రాష్ట్రాల్లో సర్వే చేసి రాష్ట్ర దేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది జిల్లాల్లో పరిధిలో ఉన్నటువంటి పదహారు వందల అరవై నాలుగు గ్రామాల్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ప్రజావాణిలో ఒప్పంద ఉద్యోగుల గోడు, సమస్యలు పరిష్కరించాలని వినతులు. సో ప్రజావాణికి సాధారణ ప్రజలతో తాకిడి దాదాపు తగ్గిపోగా డా కాంట్రాక్టు ఒప్పంద ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వెళ్ళడం జరుగుతుంది. పద్నాలుగు వందల ఎనభై మూడు దరఖాస్తులు అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఉద్యోగాలకి ఎంపికైన సమయంలో సొంత జోన్ పరిధిలో ఉద్యోగాలు ఇచ్చిన అధికారులు మరు మరుసటి ఏడాది ఇతర జోన్లకి బదిలీ చేశారు. తాము జోనల్ ఉద్యోగులు మానవి వివిధ జిల్లాల నుంచి తరలివచ్చిన స్టాఫ్ నర్సులు పేర్కొన్నారు. సో ఇప్పుడు దాన్ని తొలగించాలి అని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులకి దుస్తులు కుట్టిన టైలర్లకి ఇప్పటివరకు బిల్లులు చెల్లించలేదని చెప్పేసి అవి కూడా అడుగుతున్నారు. ఇది ఒక దారుణమని చెప్పుకోవచ్చు. ఇది గతంలో కూడా మనం ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. అంటే ఏదైతే ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకి కుట్టించిన దుస్తులకి ఇప్పటివరకు బిల్స్ అయితే పాస్ చేయలేదని కూడా చెప్పడం జరుగుతున్నది. ఇప్పటి వరకు ముప్పై వేల అర్జీలు అని చెప్పేసి రావడం జరిగింది.
రాష్ట్రంలో యాభై ఎనిమిది సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో మూడు వందల ముప్పై తొమ్మిది విద్యా వాలంటీర్ తీసుకొని పన్నెండు వేల వేతనం ఇచ్చేవారని గత జూన్ నుంచి అవుట్సోర్సింగ్ కింద ఉన్న పే పేరుతో కోతలు పెట్టి ఏడు వేలకు చేతికి ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తారు. తమను విద్యా వాలంటీర్గా కొనసాగిస్తూ సకాలంలో పూర్తి వేతనం ఇవ్వాలని కూడా వాళ్ళు విన్నపం చేయడం జరుగుతుంది. పది పోస్టులు తొమ్మిది వందల దరఖాస్తులు. టీఎస్పీఎస్సికి తొమ్మిది మంది సభ్యుల పోస్టులకి ఫుల్ డిమాండ్, భారీగా తరలి వచ్చిన అప్లికేషన్స్. అప్లై చేసుకున్న మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ లీడర్లు, ప్రొఫెసర్లు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా. సో టీఎస్పీఎస్సీలో చైర్మన్ మెంబర్ల పోస్టుల కోసం తీవ్ర పోటీ నెలకొంది. సుమారు తొమ్మిది వందల అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తుంది. మనకి ఇక్కడ మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు వీరంతా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఎంపిక చేయనున్నారు. గతం కంటే భిన్నంగా కమిషన్ ఎంపిక, చైర్మన్ మెంబర్ల ఎంపిక ఉండబోతుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే హైదరాబాద్తో పాటు మారుమూల ప్రాంతాల నుంచి అప్లికేషన్లు కూడా వచ్చాయి. ఇందులో ఎక్కువ ప్రొఫెసర్లు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే కాంగ్రెస్ టికెట్ దక్కని లీడర్లు, బీఆర్ఎస్కి చెందిన మాజీ కార్పొరేటర్లు కూడా ఉన్నట్లు తెలిసింది. సో ఇప్పుడు వివరాలు డౌన్లోడ్ చేసి ఒక్కొక్క దరఖాస్తుదారు అప్లోడ్ చేసిన వివరాలు ప్రత్యక్షంగా నమోదు చేస్తున్నారు. సో ఆ పేర్లను ఆరా తీసిన ప్రభుత్వం ముందస్తుగా రేవంత్ రెడ్డి గారికి నిర్ణయానికి వచ్చినట్టుగా ప్రచారం జరుగుతుంది. సో రిటైర్డ్ ఐపీఎస్ను చైర్మన్గా, ఓ ప్రొఫెసర్ను మెంబర్గా నియమిస్తే బాగుంటుందని ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అగ్నివీర్ రిక్రూట్మెంట్కి దరఖాస్తులు ఆహ్వానం. నిరుద్యోగులకి కేంద్ర ప్రభుత్వం శుభవార్తలు చెప్పింది. సో మోడీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన అగ్నివీర్ పథకం భాగంగా నిరుద్యోగుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు ఇంటెక్ సెలక్షన్కి ఇండియన్ నేవీ దరఖాస్తులు స్వీకరిస్తుంది. రెండు వేల నాలుగు జనవరి పదిహేడు నుంచి రెండు వేల ఏడు రెండు మధ్య జన్మించిన వారికి అర్హులుగా పేర్కొంది. సో ఫిబ్రవరి ఆరు తేదీలోపు వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఫిబ్రవరి ఆరు వరకు గడువు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ యూజీసీ నెట్ రెండు వేల ఇరవై మూడు ఫలితాలు విడుదల. National testing agency N T A U G C ఫలితాలు చూసుకునేందుకు అధికారిక వెబ్సైటు లాగిన్ అవ్వచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇరవై నాలుగున గురుకుల అగ్రికల్చరు మనకి దరఖాస్తు ప్రైవేట్ డిగ్రీ ప్రవేశాలకి కౌన్సిలింగ్. సో ఎంసెట్ రెండు వేల ఇరవై మూడు క్వాలిఫైడ్ విద్యార్థులకి అవకాశం. సో మహాత్మా జ్యోతిలే పూల గురుకుల విద్యా సంస్థల సొసైటీలోని అగ్రికల్చర్ కోర్సులోని ఈ నెల ఇరవై నాలుగున అగ్రికల్చర్ యూనివర్సిటీలో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. సో ఎంసెట్ రెండు వేల ఇరవై మూడులో సాధించిన వారు కౌన్సిలింగ్కు హాజరు కావాలని ఆయన పేర్కొన్నారు. ఎంసెట్లో ర్యాంక్తో పాటు గురుకుల అగ్రికల్చర్ సీట్ కోసం దరఖాస్తు చేసుకున్న వారే కౌన్సిలింగ్కి హాజరు అవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ అని చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ ఐఐటి నీట్పై ఉచిత అవగాహన క్లాసులు. పదో తరగతి విద్యార్థులకి ఐఐటి నీట్పై ఉచిత అవగాహన క్లాసులు నిర్వహించనున్నట్లు మైటామైండ్ అకాడమీ చైర్మన్ మనోజ్ కుమార్ చెప్పడం జరిగింది. సో మనకి ప్రొఫెసర్ కోదండరాం చేతుల మీదుగా వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ టెన్త్ విద్యార్థులకి ఐఐటియన్స్ అదేవిధంగా మనకి మెడికల్తో పాటు ఉచిత క్లాసులు నిర్వహించనున్నందుకు అభినందించారు. సో మొత్తానికి కావాలనుకున్న వారు ఉచిత తరగతి నిర్వహణ కోసం మనోజ్ కుమార్ తెలిపారు. వివరాలకి ఈ యొక్క నెంబర్కి సంప్రదించవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. నేటితో ముగియనున్న ఇంటర్ పరీక్ష ఫీజు గడువు. ఇంటర్ పరీక్ష ఫీజు గడువును చెల్లింపునకి నేటితో ముగిస్తుంది ఇంటర్ ప్రభుత్వ పరీక్ష విభాగం అధికారులు తెలిపారు. మూడు వేల ఐదు వందల రూపాయల రుసుముతో శనివారం వరకు ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఫీజు చెల్లించని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో నేటితో అయితే ఇంటర్ పరీక్ష ఫీజు గడువు అయితే ముగిస్తుంది. ఆలస్య రుసుము అయితే ముప్పై వందల రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ రైతు రుణమాఫీ ఏమైంది అని చెప్పేసి కొంతమంది మన వీడియో కింద కూడా కామెంట్ సెక్షన్లో చూసుకోవచ్చు. డిసెంబర్ తొమ్మిదిన మాఫీ చేస్తామని ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఎక్కడ అని చెప్పి ఈ న్యూస్ కూడా రావడం జరిగింది. సో ఇంకా ఇట్లా ఓవరాల్గా మనకి ఈ వీడియోలో మెగా డిఎస్సి కూడా త్వరలోనే విడుదల అవబోతుంది. భారీగా పోస్టులు కలుపుకొని కూడా విడుదల చేయబోతామని చెప్పడం జరిగింది. ఇట్లా మన ఛానల్లో ఏంటంటే నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిరోజు వివిధ న్యూస్ పేపర్లు అంటే ఎనిమిది నుంచి తొమ్మిది న్యూస్ పేపర్లో ఇట్లా అన్ని క్లిప్స్ తయారు చేసి వీడియో చేయాలంటే చాలా టైం పడుతుంది. కానీ ఇంత టై టైం వెచ్చించి చేసినా కానీ వ్యూస్ రాకపోవడం కొంచెం బాధాకరం. ఎందుకంటే ఈ వీడియోని మీరు మ్యాక్సిమం షేర్ చేయడానికి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ట్రై చేయండి. ప్రస్తుతం అయితే ఈ వీడియోలో దాదాపు ఒక పది పదిహేను న్యూస్లు అయితే మీకు ఈరోజు కవర్ చేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇట్లనే ప్రతిరోజు మనకి ఎడ్యుకేషన్ సంబంధించి న్యూస్ కానీ, అదేవిధంగా కొంతమేరకు మనకి ఏదంటే అడ్మిట్ కార్డ్స్ కానీ, అదేవిధంగా ఎగ్జామినేషన్ డీటెయిల్స్ కానీ, అదేవిధంగా మీకు నోటిఫికేషన్ డీటెయిల్స్ కానీ, ఇట్లా అన్ని వివరాలు ఇట్లా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు మా ఛానల్ చూడండి అని మళ్ళీ మీకు ఈ వీడియోలో ఒక నిమిషం టైం తీసుకొని మీకు స్పెండ్ చేసి చెప్పడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.